Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కారం వేదికలో భాగంగా బహుజన ప్రజా సంఘం nellore జిల్లా అధ్యక్షుడు న్యాయవాది ఇర్ల వెంకటరమణయ్య కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు కాంచిన వి ఆర్ లా కళాశాల నందు జరిగిన సంఘటనపై పూర్తి విచారణ జరిపి ఘర్షణలకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే కళాశాలలోని విద్యార్థులకు కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని, కళాశాల అభివృద్ధికి సహాయం చేయవలసిందిగా వినతిపత్రం అందజేశారు.
నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, M A L L B, Nellore district court advocate నందు ప్రాక్టీస్ చేస్తున్నాను. బహుజన ప్రజా సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు జాయింట్ కలెక్టర్ ఎస్పీఎస్ఆర్ nellore జిల్లా మరియు స్పెషల్ ఆఫీసర్ విఆర్ విద్యా సంస్థల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గౌరవ కార్తిక్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత ఇటీవల జరుగుతూ ఉన్నటువంటి రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతగాంచినటువంటి విద్యా సంస్థ అయినటువంటి విఆర్ విద్యా సంస్థలో, అందులో భాగంగా విఆర్ న్యాయ కళాశాలలో జరిగినటువంటి సంఘటనల్లో రాబోయేటువంటి న్యూ అడ్మిషన్స్ పొందేటువంటి విద్యార్థులకు ఎఫెక్ట్ లేకుండా అక్కడైతే ఘర్షణ జరిగిందో పత్రికల్లో, మీడియాల్లో కళాశాలపై కొంచెం ఆ దుష్ప్రచారాల్లో జరుగుతున్నటువంటి తరుణంలో కళాశాలలో ఉన్నటువంటి సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి మెరుగైన స్టాఫ్ ఎక్కడా లేరు. ఈ వినియోగించుకొని అక్కడ గొడవలు సృష్టించడం, ఘర్షణలు కారకులైనటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని ఇటువంటి సంఘటనలు మరీ మరీ పునరావృతం కాకుండా సమాజంలో ఆదర్శంగా ఉండేటువంటి న్యాయవాదులు అయినటువంటి లా కళాశాలలో కౌన్సిలింగ్ని ఏర్పాటు చేసి మెరుగైనటువంటి విద్యార్థులుగా, న్యాయవాదులుగా తీర్చిదిద్ది కళాశాల విఆర్ విద్యా సంస్థల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని జేసీ గారిని వినయపూర్వకంగా కోరడం జరిగింది. ఆయన వెంటనే చర్యలు తీసుకొని ఇమీడియట్గా ఎక్కడైతే అక్కడ జరిగిన ఇష్యూస్ మీద యాక్షన్ తీసుకుంటామని తెలిపినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమం.